హంద్రీనీవా డిస్ట్రిబ్యూటరీ కాల్వ కింద భూములు కోల్పోయిన రైతులకు కూటమి ప్రభుత్వం పరిహారం చెల్లించడంపై అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం లత్తవరం గ్రామ రైతులు హర్షం వ్యక్తం చేశారు. పరిహారం కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నామని, ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే ముప్పై మంది రైతుల ఖాతాల్లోకి మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు జమ చేసిందని ఆనందం వ్యక్తం చేశారు. C M Chandrababu, deputy C M Pawan, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఫోటోనే కూడా పెట్టండి అబ్బా. రే జాగ్రత్త లే అబ్బా, జాగ్రత్త.
కేశవ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
లత్వరము, లత్వరం తాండా, షేక్షన్పల్లి, షేక్షన్పల్లి తాండా గ్రామాల వాళ్ళంతా రైతులందరూ నీళ్ళు నీళ్ళన్నీ కావాలి మాకు అని చెప్తే హంద్రీనీవా కాలువ నుంచి పిల్లి కాలువ వరకు ఇక్కడ తీసుకుపోవడానికి ఆరు సంవత్సరాల కిందట పయ్యావుల కేశవ్ గారు బాగా ప్రయత్నం చేసి అప్పుడు మనము అందరూ వర్క్ చేసి చేసి నీళ్లు కూడా కొంతవరకు మనం అప్పుడు వదలగలిగినాము. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు నీళ్లు వదులుకోగా అసలు రైతులకి కాంపెన్సేషన్ కూడా ఎక్కడ కూడా ఇవ్వకోకుండా అసలు ఐదు సంవత్సరాలు అట్లే దొబ్బినారు. మనం చాలా తూర్లు ప్రయత్నం చేసినాము. మా రైతులు మా రైతుల తరపున అందరూ కూడా పోయి అందరినీ కూడా కలిస్తే కూడా మా పని కాలేదు. ఇప్పుడు మహాకూటమి వచ్చిన తర్వాత ఆరు నెలల లోపలే పయ్యావుల కేశవ్ గారు మాకు ఈరోజు రైతులందరికీ కాంపెన్సేషన్ పోయిన దానికోసము డబ్బులన్నీ వచ్చినాయి.
ఈ రైతుల ఇబ్బందుల్ని తీర్చి ఈ గ్రామాలకు నీళ్ళ నీళ్లు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆయన ఈ పని చేసినాడు. కాబట్టి ఇప్పుడు రైతులంతా కూడా దాదాపు లత్తవరానికి మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు, ఎకరాకు తొమ్మిది లక్షల రూపాయలు అందరికీ కూడా అకౌంట్లో జమ చేయడం జరిగింది.